ఇప్పుడు అందరూ వింటున్నారు కదా, కళ్ళంటే లేవు కానీ అక్కడ భీష్ముడు ఉంటాడు, ద్రోణుడు ఉంటాడు, విదురుడు ఉంటాడు, వీళ్ళందరూ ఉంటారు. దుర్యోధనుల్లా బయటపడిపోయాడు అనుకోండి, బావురుమని ఏడ్చేసి అమ్మో వాళ్ళందరంతా వృద్ధిలోకి వచ్చారా అన్నాడు అనుకోండి, జుట్టట్టుకి ఇడిచేస్తాడు భీష్ముడు. ఇంత కుళ్ళెట్టుకున్నావా కడుపులో అంటాడు. అందుకని అబ్బా ఏం అదృష్టం, ఎంత మంచి కోడలు వచ్చింది అన్నాడు. కానీ కడుపులో ఎంత ఏడుపో, పైకి ఏడుస్తాడు దుర్యోధనుడు, పైకి ఏడవకుండా సంతోషించినట్టుంటాడు ధృతరాష్ట్రుడు. గొప్ప తండ్రి కొడుకులు లేండి లోకంలో. కాబట్టి కొడుకుని బాగు చేద్దామన్న ఆలోచన తండ్రికి ఉండదు, తండ్రితో ఇలా మాట్లాడచ్చా అని కొడుకు ఉండదు. అంత గొప్ప తండ్రి కొడుకులు వాళ్ళిద్దరు. మనకి కనపడరు కానీ లోకంలో లేరనుకోకండి. కాబట్టి మన అదృష్టం జీవితంలో మనకి తగలకుండా ఉండడమే అభ్యున్నతి. కాబట్టి ఇప్పుడు ఒకరోజు చాలా కాలం తర్వాత, అనగా వెంటనే ఆ రోజు రాత్రి వెళ్ళలేదు దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి. వెళ్ళలేదు అంటే వెళ్ళే ప్రయత్నం చెయ్యలేదు అని మీరు అనుకోకూడదు. ఇప్పుడు ఇలాంటివి మాట్లాడాలనుకోండి, ఇలాంటి దిక్కుమాలిన విషయాలు, ఇలాంటి రహస్యమైన విషయాలు, ఎవరిని ఎలా పాడు చేసేద్దామన్న విషయాలు తండ్రితో మాట్లాడాలంటే ఏదో నలుగురు ఉండగా వెళ్ళి నాన్నగారండి ఎలా పాడు చేసేద్దామండి వాడిని అని మాట్లాడితే బాగుండదు కదా. పైకి మంచి వాళ్ళల్లా ఉండి లోపల ఎవ్వరూ లేనప్పుడు మాట్లాడాలి. ఒక్క రోజు దొరికాడు ధృతరాష్ట్రుడు. అంటే ఏమంటే ఎందుకు ఉండడు ధృతరాష్ట్రుడు ఒక్కడు అని మీరు అడగచ్చు. ధృతరాష్ట్రుడి జీవితంలో మిగిలిన ఒకే ఒక మంచి లక్షణం ఏమిటో తెలుసా? ఎప్పుడు విదురుణ్ణి పక్కన కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టుకుని విదురా మంచి మాటలు చెప్పంటాడు. పాపం విదురుడు చెప్తూ ఉంటాడు, అన్నీ వింటాడు, ఏది పాటించడు, అన్నీ వింటాడు. ఆయన జీవితం అంతా ఇద్దరు మంచి వాళ్లతో ముడిపడింది. ఒకటి విదురుడి మాటలు వింటాడు, కురుక్షేత్ర యుద్ధం అంతా సంజయుడి దగ్గర వింటాడు. అందుకే ఎవరు శంఖం ఊదారు, ఎవరు కత్తెట్టుకున్నారు దగ్గర నుంచి విన్నాడు. భగవద్గీత ప్రారంభ శ్లోకం అదే కదండి. కాబట్టి ఈ కారణానికి ఈ సత్సంగం సత్పురుష సాంగత్యము చేతనే కన్నులిచ్చి, లేని కన్నుల బదులు కన్నులిచ్చి కృష్ణ పరమాత్మ తన విశ్వరూప దర్శనం చూపించాడు. ఒక సత్పురుషుడితో స్నేహం ఉంది నీకు, అది చాలు నిన్ను గౌరవించడానికి అన్నాడు. కాబట్టి ఆ దుర్యోధనుడు తండ్రి దగ్గరికి వెళ్ళన్నాడు, రేయును పగలును విదురుడు నీయొద్దన ఉనికి చేసి నేరము పలుకన్ మా ఇష్టం విరిగింపగ ధీయుత ఎడగంటి మింది దివసంబులకున్. రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడూ ఆ విదురుణ్ణి పక్కన పెట్టి కూర్చుంటాం. అంటే విదురుడు ఉంటే దుర్యోధనుడు వెళ్ళి మాట్లాడ్డాడు. ఇద్దరు ఎంత వ్యతిరేక కోణాలో మీరు ఆలోచించారు. ఒక ఆయన రాశీభూతమైన ధర్మం, ఒకడు రాశీభూతమైన అధర్మం.
కాబట్టి అన్నాడు, ఎప్పుడు విదురుడు ఉంటాడు నీ పక్కన, రాత్రి లేదు పగల్లేదు. చూడండి, మన వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా చాలా విసుగొచ్చింది అనుకోండి, ఏది ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నాడు, దొరికితే కదా, రాత్రి లేదు పగల్లేదు, ఎప్పుడు ఇలా హడావిడే నీకు, ఇంకెప్పుడు వచ్చి మాట్లాడాలి నీతో అంటారు. అలా రాత్రి పగల విదురుణ్ణిట్టు కూర్చుంటావు, ఎప్పుడు మాట్లాడడం మేము మీతో వచ్చి మాట్లాడాలని ఎప్పటి నుంచో చూస్తున్నాం. మేము మాట్లాడదామంటే ఏదో ముళ్ళ మీద కూర్చున్నట్టు వింటావు, సరే చూద్దాం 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 అని. చూడండి, కొంతమంది ఇంకా ఇంకా మీరు లేవచ్చు అని అనరు నోటిలో, కానీ అలాగే ఉంటుంది మాట. చాలా సంతోషం అండి, సరేనా, చాలా సంతోషం, అయితే చాలా సంతోషం, కలుద్దాం మళ్ళీ అంటాడంటే ఏమిటి దాని ఉద్దేశ్యం? ఇక మీరు లేవండనే కాదు, అలా ఉంటావు నాతో, ముళ్ళ మీద కూర్చున్నట్టు ఉంటావు, నా మాట వినవు, విదురుడి మాటలు మాత్రం ఎంత సంతోషం అలా వింటూనే ఉంటావు. ఏమిటో తెలుసా అండి కడుపు పంట, మంచి మాటలు ఎందుకు వింటావు? ఈయన ఎలాగో వినడు, వాడు ఎలాగో మారడు, కనీసం వింటాడు, అది కూడా వినొద్దంటాడు. బాధల్లా ఏంటంటే విని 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 మేము మారిపోతే అది ఆయన బెంగ. కాబట్టి కొడుకు తండ్రికి నీతి నేర్పుతున్నాడు. ఇది లోకంలో చాలా విచిత్రంగా ఉంటుంది తెలుసా అండి. గురువుగారు నమస్కారం అండి అంటారు. గురువుగారు మీరు మాకు అన్నీ చెప్పాలండి అంటారు, కాళ్ళకి దండం పెడతారు. ఇది ఇలా చేద్దామండి అని ఏదో చిన్న విషయం, చాలా చిన్న విషయం, గురుగారు మీకు తెలియదు, అలా కాదు మేము చెప్పినట్టు చేద్దాం. ఇంకే గురువు బరువు అంటే వెంటనే సంస్కారం బయటికి వచ్చేస్తుంది. వాడు నిజంగా శిష్యుడో కాదో అప్పుడే తెలిసిపోయింది. కాబట్టి ఆయన అన్నాడు, నువ్వెప్పుడు విదురుడి మాటలు వింటావు, ఇదిగో ఇప్పుడు ఇవాళ వచ్చాను, నేను కొన్ని మాటలు చెప్తాను వినండి అని ఆయనతో మాట్లాడుతూ, నేను నాన్నగారు విన్నాను, పాండవులు ద్రౌపదీదేవిని వివాహం చేసుకుని చాలా సంతోషంగా ఉన్నారు అని. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఉండడానికి వీల్లేదు, భేదోపాయంతో వాళ్ళని విడగొట్టకపోతే వాళ్ళందరూ ఒక్కటై మన మీదకి యుద్ధానికి వస్తే అసలు మొదలు పోతుంది మనకి. కాబట్టి ఇప్పుడు భేదోపాయంతో వాళ్ళని పాడు చెయ్యాలి అని నేను మళ్ళీ అనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏమిటి అని అడిగితే వెంటనే ధృతరాష్ట్రుడు ఏమన్నాడో తెలుసా అండి? చాలా గమ్మత్తుగా మాట్లాడతాడు నిజంగా ధృతరాష్ట్రుడు. ఏం చెప్పాడో తెలియదు, ఏం చెప్పలేదో తెలియదు అసలు అంతసేపు చెప్పిన. పలుకుల చెయ్వుల పాండవులకు ప్రీతి కలయట్ల ఉందును కాని నాదు హృదయంబు విదురునకు ఎన్నండు ఎరింగింప. నేను మీతలచిన అవ్విధంబ తలచుచునుందును. దైవ సంపద కలవారల పాండవవరుల ఏమి సేయంగనగు ఎద్ది చెప్పుడు ఇష్టంబింక. అయినా విచిత్ర వీర్యాత్మజునకు దుష్టచేష్టితుండు దుర్యోధనుండు ఇట్టులనియే చిత్తగింపు మవనినాథ పాండురాజసుతుల పాంచాలపతి యొద్ద ఉండకుండ చేయుటుచితమిపుడు.
ఆయన అన్నాడు, రేయ్, నేను విదురుడి దగ్గర కూర్చుంటాను, విదురుడితో మాట్లాడుతుంటాను, విదురుడి మాటలు వింటుంటానన్నావు కదూ, విదురుడి మాటలు వింటానన్న మాట సత్యం, నా మనసులో మాట విదురుడితో చెప్తానన్నది అసత్యం. నేను ఎప్పుడూ చెప్పను. అసలు నా మనసులో ఏదుందో అది నేను ఎప్పుడూ విదురుడికి చెప్పను. ఎందుకో తెలుసా? చెప్తే ఇంకేమైనా ఉందా? ఆయన పరమధర్మాత్ముడు, అందుకని ఎప్పుడూ చెప్పను. అసలు నా గుండెల్లో ఉన్న అభిప్రాయం ఏమిటో తెలుసా? యాజ్ఞసేని కోడలైపోయింది, నా అదృష్టం, పాండురాజు కొడుకులు ఇప్పుడు చాలా జగద్విఖ్యాతి వహించారు, వృద్ధిలోకి వస్తారు, ఇవన్నీ నా అభిప్రాయాలు అనుకుంటున్నావా? నీ అభిప్రాయం ఏదో అదే నా అభిప్రాయం, అంతే అంతే మాట్లాడతాడు. కాబట్టి అంటే పాండవుల్ని పాడు చేసేయడమే నా లక్ష్యం కూడా, నీకే రాజ్యం రావాలి కాబట్టి వాళ్ళని చంపేయాలి. కానీ రా, మనం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం, ఎన్ని కుట్రలు పన్నుతున్నాం, ఎన్ని కుతంత్రాలు పన్నుతున్నాం, ఎన్ని చేసినా వాళ్ళకి దైవ సంపద కలవారల పాండవవరుల ఏమి చేయంగనగు. ఈ మాట జీర్ణమై ఉంటే ధాతువుల్లోకి ధృతరాష్ట్రుడి జీవితం మారేది. వినడం వినడం కోసం, చెప్పడం చెప్పడం కోసం, చదవడం చదవడం కోసం అయిన వాడి జీవితంలో మార్పు రాదు. వినడం మార్పు కోసం అయితేనే వినడం వల్ల ప్రయోజనం, చదవడం మార్పు కోసం అయితేనే చదవడం వల్ల ప్రయోజనం, చెప్పడం తాను కూడా మారడానికి మార్గం అయితేనే చెప్పడం వల్ల ప్రయోజనం తప్ప కేవలం చెప్పడం చెప్పడానికి కీర్తి కోసం, చెప్పడం పూలదండలు వేయించుకోవడానికి, చెప్పడం డబ్బులు సంపాదించుకోవడానికి అయితే దానివల్ల ధార్మికమైన అభివృద్ధి ఉండదు. చెప్పినవాడు, విన్నవాడు, చదివినవాడు అందరిలోనూ మార్పు కోసం ఎవడు చదువుతాడో, మార్పు కోసం ఎవడు చెప్తాడో, మార్పు కోసం ఎవడు విన్నాడో వాడు ధన్యాత్ముడు. కాబట్టి ఆయన అంటున్నాడు, పాండవులకు దైవానుగ్రహం ఉందిరా. పాండవులకు దైవానుగ్రహం ఎందుకుంది? ధర్మం వల్ల ఉంది. నువ్వెందుకు పట్టుకోలేవు ఆ ధర్మాన్ని? మరి అధర్మం పట్టుకుంటే నీకు ఎక్కడ ఉంటుంది దైవానుగ్రహం? నువ్వు దైవానుగ్రహం లేనప్పుడు నువ్వు ఎన్ని చేస్తే ఫలిస్తాయి? ఫలించవు. మరి నువ్వు ఎందుకు వదిలిపెట్టావు ఆ ధర్మాన్ని? ఇది మాట్లాడడు ధృతరాష్ట్రుడు. అంటే ఎన్ని చెప్తున్నా, ఎన్ని తెలుసుకుని ఉన్నా తన అనుష్ఠానాన్ని, తన జీవితాన్ని, తన ప్రవర్తనని, తన నడవడిని, తన మనస్సుని, తన చిత్తాన్ని, తన హృదయాన్ని, తన ఆలోచనని మార్చుకోలేని బలహీనుడు. ఏ మార్పు రాలేదు. విన్నావా? విన్నాడు. ఎన్ని విన్నాడు? ఎన్నో విన్నాడు. చదివావా? చదివాడు. ఎన్ని చదివావు? ఎన్నో చదివాడు. ఎన్నో చదివాడు. తాను చదవడం మొదలెట్టక ముందు సంధ్యావందనం చేయలేదు, ఇన్ని చదివిన తర్వాత సంధ్యావందనం చేయలేదు. ఎందుకు నువ్వు చదువుకున్నట్టే? ఇన్ని వినకముందు బొట్టెట్టుకోలేదు, ఇన్నాళ్ళు విన్నాక బొట్టెట్టుకోలేదు, నువ్వెందుకు విన్నట్టు?
ఇదే ధృతరాష్ట్రుడికి అర్థమైనది. ఎంత గొప్ప విషయమో, మార్పు రాకుండా వినడం, మార్పు రాకుండా చదవడం, మార్పు రాకుండా చెప్పడం, అంతే. ఆ మార్పు వస్తేనే దానివల్ల ఉపయోగం. ఆ మార్పు రానంత కాలం కేవలం భేషజం, అదో కాలక్షేపం అంతే. దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. తన అనుష్ఠానానికే పనికిరాంది ఇంకోటికి ఎలా పనికొస్తుందండి? ఆ ఇంజక్షన్ మంచిది, నువ్వు చేయించుకుంటే నీకు పనికొస్తుంది, రోగం తగ్గుతుంది. ఆ ఇంజక్షన్ మంచిది, ఆ ఇంజక్షన్ మంచిది, ఆ ఇంజక్షన్ మంచిది అని ఎదురుగుండా పెట్టుకుని మెడికల్ షాప్లో దాని లిటరేచర్ అంతా నువ్వు ఎంతసేపు చదివితే నీకు పనికొస్తుంది? దాని గురించి ఎవడో ఎంతసేపు వింటే నీకు పనికొస్తుంది? ఇంకోటి చెప్తే నువ్వు ఆ ఇంజక్షన్ చేయించుకుంటే నీకు పనికొస్తుంది. ఆధ్యాత్మ విద్య కూడా అంతే, నువ్వు అనుష్ఠిస్తే పనికొస్తుంది. వినడానికి మాత్రమే పనికొచ్చేది కాదు ఆధ్యాత్మ విద్య, నీ మనసు మార్చుకుంటే పనికొచ్చేది. కాబట్టి ఇది పోని దుర్యోధనుడు విన్నాడుగా, ఆయనకి మార్పు రాదు. ఆయన అంటాడు, నాన్నగారండి అర్జునుడిని చంపేయడానికి ఏర్పాట్లు చేశారు, పెద్ద విషయం కాదు, కర్ణుడిని చంపేస్తాడు. ఎప్పుడూ ఇదే అతిశయం. ఏం విన్నాడు? ద్రౌపదీ స్వయంవరంలో బ్రాహ్మణ వేషంలో ఉన్నవాడు ధనస్సెక్కు పెట్టి మత్స్యయంత్రం కొట్టగానే ఇంతమంది కలిసి తిరగబడ్డారు. తిరగబడతారు ఇంతమందిని ఊహించకుండా ఉన్నవాడు తాను అర్జునుడు. ఆ అర్జునుడు ఉత్తర క్షణంలో ధనస్సు పట్టుకుని కర్ణుడితో సహా అంతమంది రాజుల్ని ఓడించి పంపించాడు. అప్పుడు గెలవలేకపోయాడుగా కర్ణుడు. ఏ వేషంలో ఉంటే అర్జునుడిని కొట్టాలంటే కొట్టగలగాలిగా బలం ఉంటే. మరి అప్పుడు కొట్టలేని వాడు తర్వాత అయినా అర్జునుడిని చంపుతాడని ఏమి నమ్మకం నీకు? దానికి అర్థం లేదు. హేతువుని విడిచిపెట్టి యథార్థాన్ని విడిచిపెట్టి జీవించడం, అవే గాలిలో మేడలు కట్టడం. కొంతమంది చూడండి, నువ్వేమవుతావు అని అడిగారు అనుకోండి, నేను ఐఏఎస్ అవుతానండి అంటాడు. నువ్వు రోజుకి ఎన్ని గంటలు చదువుతావు అని అడిగారు అనుకోండి, వచ్చే నెల నుంచి మొదలెడతానండి అంటాడు. అదే అలాగే ఉంటుంది అంతే. ఐఏఎస్ అవుదాం అనుకున్న వాళ్ళు ఐఏఎస్ అయిపోరు, ఐఏఎస్ అవడానికి చదువుకున్న వాళ్ళు ఐఏఎస్ అవుతారు. నీవు ధార్మికుడు కావాలి అనుకున్నవాడు ధార్మికుడు కాడు, ధర్మాన్ని అనుష్ఠించిన వాడు ధార్మికుడు అవుతాడు. అబ్దుల్ కలాం గారికి కీర్తి ఒక్క రాత్రి చదువుకుంటే రాలేదు, జీవితాంతం ఇప్పటికీ చదువుతూ ఇప్పటికీ చెప్పుకోవడం వల్ల అంతటి మహానుభావుడై అంత గొప్ప ఖ్యాతిని ఆయన తెచ్చుకోగలిగారు. పదవిలో ఉన్నా లేకపోయినా ఆయన గౌరవం ఆయన గౌరవమే. అటువంటి స్థాయిని పొందాలి అంటే అది సామాన్యమైన విషయం కాదు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అంత వయస్సు వచ్చిన తరువాత కూడా పుస్తక భాండాగారంలోకి వెళ్ళి అలా పుస్తకాలు తీసి అలా చదువుకుంటూనే ఉండేవారు. అంత ప్రశాంతంగా అటువంటి జీవితాలు వాళ్ళు గడిపారు. అంత అందమైనటువంటి జీవితాల్లో అలా అనుష్ఠించగలిగారు. కారణం ఏమిటి అంటే, పండిత సర్వేపల్లి రాధాకృష్ణన్ అన్న మాట ఎప్పుడో ఒక్కసారి చేసినటువంటి శ్రమ వలన వచ్చినది కాదు. ఎప్పుడో చేసినటువంటి ఒక్క చిన్న సాధితము అనబడేటటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చే కీర్తి వడ్డీ కాదది.
ఓ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వడ్డీ వచ్చేసినట్టు ఎప్పుడో ఎక్కడో ఒక్క పని చేసి దాని మీద వచ్చే కీర్తి వడ్డీతో బతుకుతున్న వాళ్ళు కారు. అది నిరంతర శ్రమ, ఊపిరి ఉన్నంత కాలం అంతే, అకుంఠిత దీక్షతో వాళ్ళు అలా నిలబడగలరు. అలా నిలబడగలిగినటువంటి స్థైర్యం ఎవడు పెంచుకున్నాడో వాడు ఏదైనా కాగలడు. వాడికి అడ్డు లేదు. వాడు ఏదనుకున్నాడో అది వాడు కాగలడు. ఎందుకనంటే వాడు అలా శ్రమించగలడు. అసలు ఆ శ్రమించడం అన్నది నీకు చేత కాదు. నువ్వు తెల్లవారుజామున 4 గంటలకు లేవలేవు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడు అసలు ప్రాయశ్చిత్తం లేకుండా ఒక్కసారి సంధ్యావందనం చేస్తావు? నీ జీవితంలో ఒక్కసారి చన్నీటి స్నానం ఈశ్వరుణ్ణి స్మరించి తల మీద నువ్వు నీళ్లు పోసుకుని నువ్వు స్నానం చేయలేవు. ఎందుకంటే నేను చన్నీళ్ళు స్నానం చేయలేను. అసలు ఏ పని చేద్దామన్నా సంకల్పాలు చాలా గొప్పగా ఉంటాయి. ఇంటి నిండా పుస్తకాలు ఉంటాయి, చదివిన పుస్తకాలు 4 ఉండవు. ఏమి ఎందుకు ఉండవు? ఎందుకు చదవు నువ్వు? ఏమిటి కష్టం? ఎందుకు చెయ్యవు సంధ్యావందనం? ఎందుకు చెయ్యవు ఓ గంటసేపు పూజ? ఎందుకు దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయలేవు? ఎందుకు ఎక్కువ మాట్లాడకుండా ఉండలేవు? ఎందుకు నీ మాట మాట్లాడితే గాంభీర్యంతో ఉండేటట్టు ఉండలేవు? ఎందుకు నువ్వు నమ్మింది ధైర్యంగా సభలో చెప్పలేవు? అలాంటి గుణములను పొందాలంటే అది తేలికైన విషయం కాదు. ఏవి ఒక్క రాత్రిలో సంభవాలు కావు. ఏ మహాపురుషుడి జీవితము కూడా ఒక్క రాత్రిలో మహాపురుషుడైపోయిన వాడు కాడు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి. యావత్ భారతదేశం కాలినడకతో తిరిగినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు నడిచే దేవుడైన మహాపురుషుడు రామేశ్వరం వెళ్ళవలసి వస్తే సముద్రం నుంచి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్. ఆయన నడిచి తప్ప వెళ్ళరు, ఆయన రైలు ఎక్కరు, ఇంకొక వాహనం ఎక్కరు. సముద్రం నుంచి రామేశ్వరం వెళ్ళాలి. ఒక్కటే మార్గం ఉంది, ఆ రైలు పట్టాల మించి వెళ్ళాలి. ఆ రోజుల్లో లోకోమోటివ్ ఇంజిన్స్ అవి వెళ్ళినప్పుడు ఈ బొగ్గు నూనె అన్నీ కూడాను ఆ దుంగల మీద పడేవి. ఒక్క కాలిలా జారితే సముద్రంలోనే పడిపోవడం. పోనీ ఎవ్వరూ పట్టుకోవడానికి వీల్లేదు. మహాతపశ్చక్రవర్తి, శరీరము మంత్రపూతం చేసుకున్న మహానుభావుడైన వేరొకరు పట్టుకోరు. పోనీ ఏ హ్యాండ్ స్టిక్ లాంటిదో పట్టుకోవడమో లేకపోతే ఏదో జాగ్రత్తగా ఊంచుకుంటూ వెళ్ళడమో చేస్తారా? సంప్రదాయాన్ని ఒక్క క్షణం పక్కన పెట్టరు. అప్పుడు కూడా ఏకవస్త్రంతో సత్యదండాన్ని పట్టుకునే నడుస్తారంతే. కింద నుంచి సముద్రపు హోరు కెరటాలు అంతెత్తున లేచి ఆ తరంగముల బిందువులు ఆ నీటి తుంపర్లు కొడుతూ ఉంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రైల్వే బ్రిడ్జ్ మీద నడిచెళ్ళాలి, స్లీపర్స్ మీద కాళ్ళు వేస్తూ.
ఆయన యొక్క సాధనకి, ఆయన యొక్క ధర్మానికి మన స్వంత ప్రభుత్వం కాకపోయినా బ్రిటిష్ ప్రభుత్వం గౌరవించి రైళ్లు ఆఫ్ చేసింది. పరమాచార్య దాటే వరకు రైళ్లు రావని. ఆయన ధర్మమునకు కట్టుబడి, నేను సన్యసించాను కాబట్టి సన్యాసి వాహనం ఎక్కకూడదు కాబట్టి నేను ఎక్కనన్నారంతే. ఎక్కనని అంత హోర్లో, ఎటువంటి గాలండి ఆ రామేశ్వరం బ్రిడ్జ్ మీద పెడుతున్నప్పుడు ఆయన ఎంత ఉంటారు, సన్నగా ఉంటారు పరమాచార్యులు వారు. గాలి విసిరితే తొట్టుపడి కింద పడిపోతారు కూడా. అలాగే సత్యదండం పట్టుకుని అడుగు తీసి అడుగు వేస్తూ రామేశ్వరం వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ అలాగే బ్రిడ్జి మీద నడిచి భారతదేశంలో ఇతర పట్టణంలోకి ప్రవేశించారు ఆయన. ఎక్కడది ఆత్మబలం? 96 సంవత్సరముల వయస్సులో తోపుడు రిక్షా పట్టుకుని నడిచి వెళ్ళి ఇళ్లల్లోకి వచ్చి పడుకోను అని చెప్పి ఒక దేవాలయం ముందు ఉన్నటువంటి 4 నాపరాల మీద పడుకుని నిద్రపోయారు తప్ప ఆయన 96 ఏళ్ల వయస్సు వచ్చింది, నేనేం పడుకోగలను, పోన్లేదు అని చెప్పేసి పిలిచారు కదా అని వేరొకరి ఇంటికి వెళ్ళి ఇంట్లో ఆయన పడుకోలేదు. అందుకే ఆయన శరీరంతో ఉన్నంత కాలము పరమేశ్వరుణ్ణి దర్శనం చేస్తే ఎలా చేశారో అలాగే పైన చొక్కా బనీను లేకుండా ఉత్తరీయం నడువు కట్టుకుని వెళ్ళి దర్శనం చేశారు. ఆయన క్రమశిక్షణకి పరాకాష్ఠ ఏమిటో తెలుసా అండి? ఆయన శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత ఆయన దివ్యదేహాన్ని పడుకోబెడితే చూడ్డానికి వెళ్ళినప్పుడు కూడా చొక్కాలు బనీన్లు విప్పి చూశారు. అది ఒక మహాత్ముడు కావాలంటే, తరతరాల చేత స్మరింపబడాలంటే, అంత కీర్తివంతుడు కావాలంటే, అంత ధర్మాత్ముడు కావాలంటే, అంతమంది చేత పూజింపబడాలంటే నువ్వు ఒక గంటో 2 గంటలో నాటకం కడితే వచ్చేవి కావవి. అశిధారావ్రతంగా ఒకరు చూశారని కాదు, ఒకళ్ళు చూడలేదని కాదు, నీ అంతరాత్మకి సాక్షిగా, శాస్త్రానికి జవాబుదారీగా నువ్వు అలా బతకగలవా? నీకు ఆ క్రమశిక్షణ ఉందా? ఉంటే నువ్వు మహాత్ముడు అవుతావు. ఇవాళ కాసేపు జేయం, అబ్బా రేపు వదిలేయడం, ఆయన మహాత్ముడు ఎందుకు అవుతాడు? పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, అందరిలో ఆయన ఒకడు. అందరూ మహాత్ములు కాలేరు. కోట్ల కోట్ల మందిలో ఒక్కడే మహాత్ముడు అవుతాడు. మహాత్ముడు అవడానికి 2 కాళ్ళు 2 చేతులు ఆయనకి ఎక్కువ ఉండి కాదు, ఆత్మ బలం ఎక్కువ ఉంది, చిత్తశుద్ధి ఎక్కువ ఉంది, కఠోర సాధన ఉంది. అలా చెయ్యగలిగిన వాడెవడో వాడు ఆ ఉత్కృష్టమైన స్థాయిని పొందుతాడు.
కాబట్టి అది దుర్యోధనుడికి ఎందుకు అబ్బుతుంది? అలా అబ్బితే భారతం ఎందుకు వస్తుంది? పాండవులు పాండవులే, దుర్యోధనుడు దుర్యోధనుడే, ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రుడే. ఇలా బ్రతకకు, వాళ్ళల్లా బ్రతకడం నేర్చుకో, వాళ్ళని ఆదర్శంగా తీసుకో. ఆనాడు వెళ్ళిపోయారు, యుగాల వెనక వెళ్ళిపోయారు. ఇప్పటికీ భారతం చెప్పుకుని తరిస్తోంది జాతి. ఇప్పటికీ ద్రౌపదీదేవి పేరు చెప్తే రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఆ తల్లి అంత గొప్ప జీవితాన్ని గడిపింది. అవి జీవితాలంటే, అవి ఆదర్శములంటే. కాబట్టి ఆయన అన్నాడు, గాట్పు చూలి బిరుదు గావంగ అర్జును ఓర్వ అమరులైన ఓపరాజి, అతడు నిహతుడగుడు అశ్రమంబున పార్థునొక్కరుండ కర్ణుడొర్వనోపు. నాన్నగారండి ధృతరాష్ట్రుడితో దుర్యోధనుడు అంటున్నాడు, భీమసేనుడు వెనకాతల అండగా ఉన్నంతసేపు అర్జునుణ్ణి పడగొట్టడం సాధ్యం కాదు. అంటే ఆయన తీర్పు ఏమిటంటే, కర్ణుడు ఎందుకు ఓడించలేకపోయాడో తెలుసా? భీముడు పక్కన ఉన్నాడు. భీముడు ఏం చేశాడు? శల్యుడితో యుద్ధం చేస్తున్నాడు. ఏదో ఒక సాకు, ఏదో ఇప్పుడు నువ్వెందుకు ఇది చేయలేదు, అవును నేను ఇది ఎందుకు చేయలేకపోయాను, నా తప్పే, నేను నిన్న అలా చేసి ఉండకపోవడం నా బలహీనత అన్నవాడు వృద్ధిలోకి వచ్చేవాడు. నిన్న అలా ఎందుకు చేయలేకపోయాడో సాకులు వెతుక్కుని సమర్థించుకోగలిగిన వాడు నిచ్చెన మెట్టి ఇంకొకటి ఎక్కగలిగినవాడు. ఇంకా సమర్థించుకోవడం వచ్చేసిన తర్వాత అది అలవాటు అయిపోయిన తర్వాత ఇంకో మెట్టు మీద ఏమి ఎక్కుతావు నువ్వు, ఎలా నిలబడతావు? ఇక నిలబడలేదు. ఆ సమర్థతే అలవాటు, ఆ సమర్థించుకోవడమే అలవాటు అయిపోయింది. సమర్థించుకోవడం అంటూ నువ్వు ప్రయత్నం మొదలెట్టాలి, కానీ ఎన్ని కారణాలైనా దొరుకుతాయండి. ఎన్ని కారణాలైనా చెప్పి నువ్వు చెయ్యవలసింది నువ్వు చేయకుండా వదిలేయచ్చు.